సార్ నమస్తే సార్.
నమస్తే అండి, కూర్చోండి.
చాప్ కట్టర్ కావాలి సార్.
ఓకే, చాప్ కట్టర్లో మన దగ్గర రెండు మోడల్స్ ఉన్నాయండి. KC555 అనే చాప్ కట్టరు, KC999 అనే చాప్ కట్టర్ ఉంది. ఒకటి 5 బ్లేడ్, ఒక 4 బ్లేడ్ ఉంది. అది మీకు చూపిస్తాను, దాని ఫీచర్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా.
Okay sir.
పదండి. ఇక్కడ రెండు మోడల్స్ ఉన్నాయండి. KC555 అనే చాప్ కట్టరు, KC999 అనే చాప్ కట్టరు. మీకు ఎన్ని గేదెలు ఉన్నాయండి?
ఒక 5 ఉన్నాయి సార్.
5 గేదెలు ఉన్నాయా? ఇది వచ్చేప్పటికల్లా 33,000 పడిద్దండి. ఇది 4 బ్లేడ్ చాప్ కట్టర్ అంటారు, కొద్ది హెవీ మోడల్ వస్తుంది. ఇది వచ్చేప్పటికల్లా KC555 5 blade వస్తుంది, కొద్ది ఎకనామికల్ ప్రైస్లో ఉంటుంది. ఇది వచ్చేప్పటికల్లా 24,500. మీరు 5 గేదెలు అంటున్నారు కాబట్టి ఇది సరిపోయిద్దండి.
సరే సార్.
ఇప్పుడు 20 గేదెలు, అదే 15 గేదెలు అనుకోండి, హెవీ మోడల్ మేము ప్రిఫర్ చేస్తాము. బట్ ఏంటంటే రైతుకి ఏంటంటే ఎక్కువగా భారం పడకుండా ఉండాలని చెప్పి మేము KC555 chaff cutter తీసుకొచ్చాం. సో మీరు ఇది తీసుకుంటే మీకు సరిపోతుంది.
సరే సార్.
మీది ఏ ఊరు అన్నారు?
మాది గుడివాడ సార్.
గుడివాడ. గుడివాడ అయితే దగ్గరే కాబట్టి 50 కిలోమీటర్ల వరకు మనమే డెలివరీ ఇస్తాము.
Okay sir.
మీరు బిల్ చేయించుకోండి, పేమెంట్ చేస్తే మా టెక్నీషియన్ పంపిస్తాము, డెలివరీ ఇస్తారు, అక్కడే ఫిట్ చేస్తారు.
సరే సార్. అలాగే సార్.
ఓకేనండి, thank you.
Okay sir. Thank.